తాడితోట ఆటో స్టాండ్ సభ్యులు స్థానిక వ్యాపారస్తుల ఆధ్వర్యంలో 11వ గ్రాండ్ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాజమహేంద్రవరం ఇందిరానగర్లో తాడితోట ఆటో స్టాండ్ సభ్యులు స్థానిక వ్యాపారస్తుల ఆధ్వర్యంలో 11వ గ్రాండ్ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఆదివారం సాయంత్రం ఇందిరానగర్లో ప్రార్థన మల్లేపల్లి సేవకులు పల్లి సత్యనారాయణ ప్రారంభించగా రాజమండ్రి జైల్ చాక్లెట్ థామస్ ఆచారి క్రిస్మస్ వర్తమానం చేశారు. బేతేలు సువార్త సంఘం కాపరి అయిన రెవరెండ్ మట్టి దైవప్రకాష్ క్రిస్మస్ గ్రీటింగ్స్ అందించగా ప్రభువైన యేసుక్రీస్తు సంఘ కాపరి రెవరెండ్ పిఎం రాజు క్యాండిల్ సర్వీస్ మరియు కేక్ కటింగ్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పలువురు నగర ప్రముఖులు విచ్చేసి తాటితోట ఆటో స్టాండ్ సభ్యులు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ గ్రీటింగ్స్ అందించారు. తాడితోట ఆటో స్టాండ్ సభ్యులందరూ పాల్గొని క్రిస్మస్ వేడుకలు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా ఏర్పాట్లు చేశారు. అనంతరం క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న అందరికీ ఆత్మీయ విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముప్పాల సుబ్బారావు, కురువెల భానుచందర్, భీమసేన రాష్ట్ర అధ్యక్షులు NV Srinu, YSRCP trade union Kodamala Srinu, TDP 15వ ward president Mattala Vinod Kumar, YSRCP నాయకులు బొర్రా చిన్ని, టీడీపీ నాయకులు గుత్తుల రమణ, పంపన శ్రీను, కేబుల్ శ్రీను, వైఎస్ఆర్సీపీ నాయకులు ఒరిగేటి ధనరాజు, బొర్రా రాజు, అద్ది సింహాచలం, గజ్జల కృష్ణ, గంగాధర్, కల్లంపల్లి శ్రీను, పాముల రాజు, కొత్తేటి పిలుపు, అమీర్ రాజా, టీడీపీ నాయకులు టి కృష్ణ, పల్లి సోమరాజు, రెడ్డి రామారావు, బుంగా రమేష్, ఉండి ఉమామహేశ్వరరావు, నరాల రాజు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఈ పండుగ ఒకరోజు కాదు, మనం చాలా పండుగలు చూస్తాం. ఒకరోజు పండుగలు ఉన్నాయి, 2 రోజుల పండుగలు ఉన్నాయి, 3 రోజుల పండుగలు ఉన్నాయి. కానీ ఈ పండుగ అయితే నెల దినాలు కూడా క్రిస్మస్ సందడి నవంబర్లోనే స్టార్ట్ అయిపోద్ది. అంత గొప్ప ఆనందాన్ని ఈ పండుగలో మనం అనుభవిస్తూ ఉంటాం. దేవాది దేవుడు సర్వ మానవాళి దుఃఖముతో, విచారముతో, నిట్టూర్పులతో తమ జీవితాలను గడుపుతున్నప్పుడు దేవుడు ఈ ప్రజల యొక్క నిట్టూర్పులను నాట్యంగా చేయటానికి, దుఃఖాన్ని సంతోషంగా చేయటానికి ఆయన పరలోకము నుండి భూలోకానికి రావటానికి ఒక గొప్ప ప్రణాళికను ఆయన సిద్ధపరచుకున్నాడు. ఆ రీతిగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి రావడం జరిగింది. అందుకే యేసుక్రీస్తు వారి యొక్క జన్మదినము సర్వ మానవాళికి పర్వదినం.
తాడితోట ఆటో స్టాండ్ వారికి, అలాగే స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి తాడితోట ఆటో స్టాండ్ వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. ప్రతి సంవత్సరం ఆటో స్టాండ్ వారు క్రిస్మస్ అలాగే చాలా వినాయక చవితి కొన్ని కొన్ని కార్యక్రమాలు చాలా ఘనంగా చేస్తారు. మీరు ఏం చేసినా కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగానే చేశారు. కానీ ప్రజలను ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ప్రజలకు సాయం చేసే పద్ధతిలోనే ప్రతి సంవత్సరం చేశారు. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ వారు 10 మందికి సేవ చేసే శక్తిని ఆ ప్రభు వారికి ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ ఆటో స్టాండ్ వారందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఎందుకనంటే అది ఈరోజు నాడు అందరికీ తెలుసు, ప్రపంచ దేశాలన్నిటి కూడా గొప్పగా ఘనంగా జరుపుకునేది క్రిస్మస్ వేడుకలు. ఈ జనతా ఆటో స్టాండ్లో మరి 10 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని 11వ సంవత్సరం మరి ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటాం చాలా గొప్ప విషయం. ఎందుకంటే చాలా చోట్ల ఆటో వారు అనగానే చాలా చిన్న చూపు, ఎందుకనంటే ఏదో ఒక సందర్భంలోనో ఏదో ఒక విషయం. కానీ ఇక్కడ ఆటో స్టాండ్ వారు, అలాగే మన రాజమండ్రిలో ఉన్న ప్రతి ఒక్క ఆటో వారు కూడా ఇక్కడ ఆటో స్టాండ్ వారు చేసే ఈ కార్యక్రమాలు క్రిస్మస్ అంతేకాకుండా అనేక కార్యక్రమాలు, దీంట్లో చారిటీ ఉంటుంది, పేద పిల్లల్ని గుర్తించి వాళ్ళని ప్రోత్సహించడం ఉంటుంది. ఈ సంఘంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకు మరి వీళ్ళు సువార్త దండయాత్రలు చేస్తారు. ఎంతమందికి తెలుసు?
మీరు పెద్దలు చెప్పినట్టు ముఖ్యంగా ఆటో స్టాండ్ అన్నప్పుడు చిన్న చూపు చూస్తారు. కాకపోతే మా తాడితోట ఆటో స్టాండ్ మంచి గొప్పగా చెప్పుకోవడానికి కారణం ఉదాహరణ ఇదే. ఇలా క్రిస్మస్ చేసుకుని, క్రిస్మసే కాదు కొన్ని కొన్ని పండగలు కూడా చాలా గ్రాండ్గా చేస్తారు వీళ్ళంతా కూడానే. కాబట్టి ఈ కుటుంబాలని, ఆటో స్టాండ్ ప్రెసిడెంట్ కుటుంబాలు మొత్తం అందరూ కూడా.
నాగులచెరువుపేటలో కూడా నాకు అత్యంత సన్నిహితులు, బంధువులు కూడా ఉన్నారు. వారు ప్రతి సంవత్సరం నన్ను పిలవడం, నేను రావడం కూడా జరుగుతుంది. మరి ఆటో స్టాండ్ అంటే బయట అంటే కొంతమంది చాలామంది ఆటో వాడు అంటారు. బయట ఆటో వాడికి అంటే విలువ లేదు. అటువంటి విలువ లేని దినాల్లో కూడా మరి ఆటో స్టాండ్ ఎంతో ఐకమత్యంతో, అది ఏ విధంగా చెప్పాలంటే బైబిల్లో ఒక వాక్యం ఉంటుంది, సహోదరుల ఐక్యత కలిగి నివసించడం ఎంత మేలు, ఎంత మనోహరము. అది అహరోను గడ్డం నుంచి కారినట్టు పరిమళ తైలం అని చెప్పి.